అభిమానులందరికీ ఈ ఇయర్ చాలా స్పెషల్ అని చెప్పాలి. సినిమాల విషయం పక్కన పెడితే పర్సనల్ లైఫ్లో అక్కినేని వారసులు నాగచైతన్య, అఖిల్ కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు. సమంతతో విడాకుల తర్వాత చే మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఫ్యాన్స్ అంతా ఆశించారు. ప్రముఖ నటి శోభితాతో ఆగస్ట్ 8న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకుని సర్ప్రైజ్ ఇచ్చాడు చే. త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాడు. చే శోభితాల పెళ్లి కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న ఈ టైంలో హ్యాపీలీ ఎంగేజ్డ్ అంటూ సర్ప్రైజ్ ఇచ్చాడు అఖిల్ అక్కినేని. గత 2 ఇయర్స్గా ప్రేమలో ఉన్న జైనబ్తో అఖిల్ ఎంగేజ్మెంట్ మొన్న సింపుల్గా కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ మధ్య జరిగింది. అయితే అఖిల్ ఎంగేజ్మెంట్ కూడా కావడంతో అక్కినేని వారసులు ఇద్దరి పెళ్లిళ్ళు ఒకే రోజు జరగబోతున్నాయనే న్యూస్ బయటకు వచ్చింది. ఒకే రోజు డబుల్ ధమాకా అంటూ ఫ్యాన్స్ కూడా ఖుషి అయ్యారు. ఈ విషయంపై కింగ్ నాగార్జున గారు స్పందించారు. ఏ శోభితాల వెడ్డింగ్ అన్నపూర్ణ స్టూడియోస్లో కేవలం లిమిటెడ్ గెస్ట్ల మధ్య డిసెంబర్ 4న ఉండబోతోంది. ఈ వెడ్డింగ్ కోసం ఫ్యామిలీ అంతా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము అంటూ చెప్పిన అఖిల్ జైనబ్ ఎంగేజ్మెంట్ తనకి చాలా సంతోషాన్ని ఇచ్చిందని, కానీ వారి పెళ్లి డిసెంబర్లో కాదని 2025 స్టార్టింగ్లో జరిపించాలని నిర్ణయించినట్లు చెప్పుకొచ్చారు. ఈ ఏడాది తమ ఫ్యామిలీకి ఎంతో స్పెషల్ అంటూ తన ఆనందాన్ని కూడా పంచుకున్నారు నాగార్జున గారు. మొత్తానికి ఇద్దరు అన్నదమ్ములు.